INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలానికి నూట పదిహేడు, వీర్నపల్లికి ముప్పై నాలుగు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మంజూరు కాగా ఎల్లారెడ్డిపేట నేవూరి లక్ష్మీ మల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు శనివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి నిత్యం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని, ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రూపకల్పన చేస్తున్నారని, ప్రభుత్వం కుదురుకోవడానికి కొంత సమయం పడుతుందన్నారు. నిరుపేదలకు సహాయం అందించాలనే సదుద్దేశంతో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాలను యథావిధిగా కొనసాగిస్తున్నామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తామని, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తులం బంగారం కూడా ఇచ్చి తీరుతుందన్నారు. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు లక్ష్యంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని, వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా ఇస్తామన్నారు. మంత్రిమండలి ఏకగ్రీవ తీర్మానంతో ఆగస్టు పదిహేను లోగా ఏకకాలంలో రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామన్నారు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్. కార్యక్రమంలో సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గ Congress party incharge K K Mahender Reddy, single window అధ్యక్షుడు గుండారపు కృష్ణారెడ్డి, సెస్ డైరెక్టర్ వరుస కృష్ణహరి, జిల్లా నాయకులు గడ్డం నరసయ్య, ఎల్లారెడ్డిపేట తహసీల్దార్ బోయిని రామచంద్రం, వీర్నపల్లి డిప్యూటీ తహసీల్దార్ ఎలుసాని ప్రవీణ్ కుమార్ యాదవ్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు సాహెబ్, మర్రి శ్రీనివాస్ రెడ్డి, షేక్ గౌస్భాయ్, పందిళ్ల లింగంగౌడ్, గిరిధర్ రెడ్డి, మేడిపల్లి దేవానందం, శ్రీనివాస్ రెడ్డి, కొండాపురం బాలరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొమ్మాటి నరసయ్య, ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, భూత శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు నూట యాభై ఒక్క మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి మండలాల యొక్క చప్పట్లతో తాను చేస్తున్న కార్యక్రమాలకు కృతజ్ఞతగా మనం చప్పట్లతో అభినందన తెలియజేస్తాం. రాజన్న సిరిసిల్ల జిల్లా భరోసా ఆది శ్రీనన్నకి ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి మండలాల సమక్షంలో స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వారిని సాధారణంగా ముందుకు తీసుకొని రావాల్సిందిగా నియోజకవర్గ ఇన్ఛార్జి స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మరి గమనించండి. అదే రీతిగా Yellareddypet village special officer M P D O Satyaiah sir గారిని సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రీతిగా పోలీస్ శాఖ పక్షంలో రావాల్సిందిగా మా ఆహ్వానాన్ని తెలియజేయము. నూట యాభై ఒక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కాదు, నూట యాభై ఒక్క పెళ్లిళ్ళ సంబరం జరుగుతుంది ఇక్కడ. నూట యాభై ఒక్క పెళ్లిళ్ళ సంబరాన్ని జరుపుకుంటున్నాం మనం. నూట యాభై ఒక్క మరి అన్ని కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. సో ఈ కార్యక్రమాన్ని మనం నడుపుకుందాం. బాబ్ మలన్ అని ఆయన ఏమంటాడంటే, some people feel the rain, other simply get అంటారు. కొంతమంది వర్షాన్ని అనుభవిస్తారు, కొంతమంది ఊరికే తడుస్తారు అంటారు. గురించి కొనసాగించడానికి మీ సహకారాన్ని ఆ, కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు మరి ఎల్లారెడ్డి మరి చెక్కుల పంపిణీ.
పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత కొంత ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి రెండు మండలాల లబ్ధిదారులు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా చెక్కుల పంపిణీకి విచ్చేసినటువంటి గౌరవ వేములవాడ ఎమ్మెల్యే గారు వేదిక మీదకి. సో ఈ ఈరోజు ఆ కార్యక్రమం అనేటటువంటిది మరి మీ ముందుకు వచ్చింది. మరి ఈ కార్యక్రమానికి మరి ఆయన ఈ
వీర్నపల్లి ఎల్లారెడ్డిపేట కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఆర్డీఓ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్ద ఉండొచ్చు. కానీ మూడు సంవత్సరాల నుంచి దాదాపుగా పెండింగ్లో ఉన్న చెక్కులను మరి ఆదిశీరన్న కానీ మరి ఇక్కడ మహేంద్రన్న కానీ చొరవ తీసుకొని మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసినందుకు ప్రత్యేకంగా సీనన్నకు ధన్యవాదాలన్నా. దాంతోపాటు ఏదైనా ప్రభుత్వ పథకం రూపకల్పన చేసినప్పుడు కొంతమంది పేర్లు చిరస్థాయిలో నిలిచిపోతూ ఉంటాయి. దాంట్లో భాగంగా మనం చూస్తే గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రుణమాఫీ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ కూడా చరిత్రలో ఎప్పుడు కూడా నిలిచిపోతాయి. దాంతోపాటు ఆ పథకాన్ని ఇప్పుడు కూడా మొన్నటి వరకు కూడా కొనసాగించడం జరిగింది. నేను అన్నగారికి విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నా, వేరే కాదు. ఇలా నిరుపేదల సౌకర్యార్థం కళ్యాణ లక్ష్మి అనేటువంటి షాదీ ముబారక్ అనేటువంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం అన్న. ఇలా కేసీఆర్ గారు రూపకల్పన చేసినప్పటికీ కూడా ఈ పథకాన్ని మరి తప్పకుండా మీ అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా.
రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన భూములు ఇతరులు దారులు గురించినటువంటి సందర్భాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం గుర్తించింది. అలాంటి వారికి ఇవ్వకుండా పోవాలని చెప్పి ఆలోచిస్తే మీరు ఆదిలాబాద్లో చూసి రైతులు కూడా చెప్పారు, మీరు అర్హులకే ఇవ్వండి. గతంలో దున్నేవాడికి భూమి అని నినాదం ఎలా ఉందో ఎప్పుడు కూడా వ్యవసాయం చేసుకునే అర్హులకే మీరు రైతు భరోసాను ఇవ్వండి, అనర్హులకు ఇవ్వడం వల్ల మాకు ఇబ్బంది అవుతుందని మాట చెప్పిండ్రు. ఆదిలాబాద్లో రైతు కానీ ఖమ్మంలో రైతు కానీ బహుశా కరీంనగర్లో వచ్చిన అదే విధానం రాబోతుంది. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా చేసేటువంటి క్రమంలోనే కాస్త జాప్యం ఆలస్యం తప్ప మరొకటి కాదు. తప్పనిసరిగా రైతు భరోసాని ఇచ్చి తీరుతాం. ఆ తదుపరి సంవత్సరాలలో తప్పనిసరిగా ప్రతి ఏటా రైతు పెట్టుబడులకు ఉపయోగపడే విధంగా ఎరువులు ఎప్పుడు తీసుకుంటారో, విత్తనాలు ఎప్పుడు తీసుకుంటారో అప్పుడే ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ముందు విధి విధానాలను రూపకల్పన చేయడానికే ఈరోజు ఉపసంఘం కూడా వేయడం జరిగింది. ఆ రైతు భరోసా కూడా వస్తుందన్నమాట.
రైతు కూలీలు కూడా ఏటా పన్నెండు వేలు ఇస్తామనుకున్నాం, అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పుడు అటు కార్మికులు కూడా మాకు కలిసి చెప్పడం జరిగింది, వారికి కూడా ఏటా పన్నెండు వేలు ఇస్తామన్నాం, తప్పనిసరి ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడే మిత్రుడు కృష్ణారెడ్డి గారు ఒక మాట, కృష్ణారెడ్డి గారు కూడా రాబో రోజుల్లో కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఏదైతే ఇస్తామని ఇవ్వాలంటున్నాడో అది కూడా రాబో రోజుల్లో ఇచ్చేటువంటి బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడా కూడా ఇచ్చిన మాటను వెనక్కి తీసుకొని పోదనే మాటని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ప్రభుత్వానికి కుదుర్చుకోవడానికి సమయం పట్టింది. మొదటి వంద రోజులు మూడు మాసాలు మీరు చూసిండ్రు. ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు సమీక్షలు, సమావేశాలు, ప్రజలు చెప్పేది విని, ఎమ్మెల్యేలు చెప్పేది విని, అధికారులు చెప్పేది విని కార్యక్రమాలకు రూపకల్పన చేస్తూ, ఇంతకుముందు నేను చెప్పిన అప్పులలో ఉన్నప్పటికీ కూడా లీకేజీలను అరికడుతూ భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి గారు ఎక్కడెక్కడైతే లీకేజీలు అంటే వృధాగా పోతున్నటువంటి ధనాన్ని ఆపి ఈరోజు పేదల సంక్షేమానికి ఇవ్వడానికి మన సంపద అంతా చాలా విలువైన సంపద. ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వెళ్ళి జమ అవుతున్నటువంటి విలువైన సంపదను తిరిగి అర్హులైన కుటుంబాలకు ఇవ్వాలని చెప్పేటువంటి లక్ష్యంలో ఈరోజు బోనస్ వరి పంట కూడా సన్న వడ్లకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట, సన్న రంగం డీలర్ల ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడానికి కోసం చేసే ప్రయత్నం. ఈ విధంగా సంక్షేమ రంగంలో కొత్త ఒరవడులు సృష్టిస్తూ ముందుకు పోవాలని చెప్పే లక్ష్యంలో ఈ ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా రాబో రోజుల్లో అన్ని గ్రామాలు అర్హులైన వారికి పది సంవత్సరాలకు తెలుపు రేషన్ కార్డులు కానీ ఇతర రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితి కూడా మనం చూసినాం. ఈసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రకటన చేసిండ్రు, రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసిన త్వరలోనే రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. అందరూ కూడా గ్రామాలలో రేషన్ కార్డు కూడా ఇచ్చేటువంటి సందర్భం కూడా ఉంటుందని మాట సందర్భం చెప్తూ, ఒకవేళ రేషన్ కార్డు లేని వారికి ఏదైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ కావాలంటే, రేషన్ కార్డు లేని వారికి ఇతర ఇతర విధంగా ఏదైనా ఇబ్బంది ఉందంటే బీపీఎల్ సర్టిఫికెట్ తీసుకుని వారికి మనం ఇప్పటికే ప్రోత్సాహం కూడా ప్రభుత్వం ఇస్తున్న సందర్భాన్ని కూడా గమనించమని సందర్భంగా కోరుతూ, రాబో రోజుల్లో తప్పనిసరిగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి అంశంలో ఎక్కడా కూడా వెనక్కి పోకుండా, ఎక్కడ కూడా అభివృద్ధి ఆగకుండా ముందుకు తీసుకుపోతున్న మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మలక్పేట నుంచి ప్యాకేజ్ నైన్ ద్వారా వచ్చేటువంటి, ప్యాకేజ్ టెన్ ద్వారా, ప్యాకేజ్ లెవెన్ ద్వారా వచ్చేటువంటి కాలువల సమస్య పనులపైన కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పెద్దలు మహేందర్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత బాధ్యులుగా తీసుకుని వెళ్ళిండు. వాటిని కూడా పరిశీలిస్తామని. ఎందుకంటున్నంటే ప్యాకేజ్ నైన్ ఎక్కడైతే అర్ధాంతరంగా ఆగిపోయినాయో ఆ పనుల్ని పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని మనం తీసుకుని వచ్చి చూపించిన అది బాగా గుర్తుంది వారికి. ఆ ప్రాంతాన్ని తప్పనిసరిగా సస్యశ్యామలం చేయడానికి ఈరోజు సాగునీరు ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాబో రోజులు ఆ కార్యక్రమం కూడా అమలు చేసుకొని ఈరోజు మలక్పేట ద్వారా వచ్చేటువంటి దాన్ని కూడా మరి తప్పనిసరిగా రైతాంగానికి నీరు ఇచ్చేటువంటి బాధ్యత కూడా ఏ ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. కానీ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా తప్పనిసరిగా చెప్పండి, ఆ సమస్యను పరిష్కారం చేస్తామన్నమాట.
ఎన్నికల్లో గెలుపొందినప్పుడు ఒక మాట ఇచ్చినాం, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అభివృద్ధిని తీసుకుపోయే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం వినే ప్రభుత్వం కూడా చెప్పినాం. తప్పనిసరిగా ఆ కోణంలో పనిచేస్తామని మాట ఎల్లారెడ్డిపేట వేదిక ద్వారా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాటి అవకాశం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి రావాలని అధికార యంత్రాంగం కోరినప్పుడు మీ మధ్యలోకి రావడం జరిగింది. తప్పనిసరిగా రాబో రోజుల్లో మరిన్ని మెరుగైనటువంటి కార్యక్రమాలు తీసుకొని మరి మెరుగైనటువంటి పథకాలు తీసుకొని ముందుకు పోతాం మాట ఈ సందర్భం చెప్తూ, మన ప్రాంతంలో ప్రధానంగా పోడు భూముల సమస్య కూడా ఉంది. ఆ అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఆ అంశంపైన కూడా చర్చ జరగడం జరిగింది. ఏదైతే పోడు భూములు అర్హత కలిగినటువంటి వారు ఎవరైతే దున్నుకుంటూ ఎవరైతే సేద్యం చేసుకుంటూ పంటలు వేసుకుంటూ ఉన్నటువంటి వారికి తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పని మీరు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంతో పాటు వేములవాడ కూడా ఒక పాటలో కూడా కొన్ని ప్రాంతాలు అటవీ ప్రాంతాలు ఉన్నాయి. వాటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. వాటి కార్యక్రమం కూడా తప్పనిసరిగా ఎవరైతే లబ్ధిదారులు వారికి కూడా భవిష్యత్తులో న్యాయం జరిగే విధంగా మేము నిలబడి ఉంటామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా అనేక సమస్యలకు సంబంధించినటువంటి అంశంలో మనం పలు విధాలుగా ఏదేదో సందర్భంలో కలుసుకుంటాం. ఆ సందర్భంలో కూడా మీరు చెప్పినట్టయితే లేదా ఏదైనా ఇబ్బందికర సమస్య వచ్చిందంటే వెంటనే కూడా స్పందించడానికి ప్రభుత్వం స్పంద అండగా ఉంటుంది అనేటువంటి మాటని సందర్భంగా ప్రభుత్వం పక్షానికి ఉన్నటువంటి గ్రామ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి తెలియజేస్తూ, మరి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా ఆర్డీఓ గారు చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అధికార యంత్రాంగానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
గారు ముందుకు రావాల్సిన మనవి. దయచేసి గమనించండి, మాజీ ప్రజాప్రతినిధులు మీ ఏ పదవిలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సిన మనవి చేస్తూ ఉన్నాము. Thank you. చల్ల పద్మ గారు, వారి తదుపరి ఆర్ఐటి సత్యలక్ష్మి గారు ముందుకు రావాలి మనవి చేస్తున్నాము. అర్చపల్లి గారు, దయచేసి అజ్మీర ధర్మవ్వ అర్చపల్లి గారు, ఆ తర్వాత మళ్ళీ పేరు చేంజ్ అవ్వద్దు, పిలిచిన వాళ్ళు మాత్రమే రండి. సత్యలక్ష్మి గారి తర్వాత ధర్మవ్వ అక్కపల్లి, మధునాల రత్నప్రభ వెంకటాపూర్ గారు, ఆ తర్వాత సహాయం చేయవలసింది మనవి చేస్తూ ఉన్నాం. ఎంగందుల లక్ష్మి గారు వెంకటాపూర్ వాళ్ళు, తర్వాత ఎంగందుల లక్ష్మి ఎల్లారెడ్డిపేట, వెనుక తర్వాత గండి గండికోట సునీత పదిర, గండికోట సునీత పదిర, ఆ తర్వాత బత్తుల రాజమణి అక్కపల్లి, ఆ తర్వాత మాలోతు హంసి. దయచేసి వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు. ఆ తర్వాత లైన్ లో ఉన్నారు. దయచేసి ప్రజాప్రతినిధులు గుండారం బుచ్చరేనా గుండారం, గజ్జలి దేవవ్వ గుండారం, గుండారం ప్రజాప్రతినిధులు ముందుకు రావాల్సిన మనవి, ముందుకు రావాల్సిన మనవి. ఆ తర్వాత బాలవేణి పద్మ బొప్పాపూర్ గారు ముందుకు రావాలి. బాలవేణి పద్మ ఉన్నారమ్మా? బాలవేణి రా ముందుకు రావాల్సిందే మనవి చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత నారాయణపూర్ జల్ల పెద్దలక్ష్మి, జల్ల పెద్దలక్ష్మి గారు ముందుకు రా- జల్ల పద్మలక్ష్మి నారాయణపూర్ గారు. ఆ తర్వాత గొల్లపల్లి ప్రజాస్పూర్ గారు, అల్మాస్పూర్ గారు, జల్ల మల్లవ్వ, నారాయణ ప్రతినిధులు మిగతా వాళ్ళకి స్థలం ఇవ్వాల్సిందిగా తంసి రాజన్నపేట్, లక్ష్మి బండలింగంపల్లి, జలపతి. సో ఎల్లారెడ్డిపేట ప్రజాప్రతినిధులు అందరూ కూడా వీర్నపల్లి ప్రజా వీర్నపల్లి లబ్ధిదారులు ప్రజాప్రతినిధులు
కిందికి దిగవలసిందిగా మనవి చేస్తున్నాము. వీర్నపల్లికి.
రావాలి. ముందు రంగంపేట్ సహకరించండి. కొద్ది సమయంలో ఈ కార్యక్రమం ముగుస్తుంది, దయచేసి కొంచెం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.